హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to Vijay Media. ఇప్పుడే అందిన వార్త, రిటైర్మెంట్ ఉద్యోగులపై కేంద్రం కీలక నిర్ణయం అయితే తీసుకుంది. సో దానికి సంబంధించిన పూర్తి వివరం చెప్పడం కోసం అయితే నేను ఈ వీడియో చేస్తున్నాను. వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి, అప్పుడే నేను చెప్పే సమాచారం మీకు బాగా అర్థమవుతుంది. అలాగే వీడియో నచ్చితే కనుక వీడియోకి లైక్ ఇచ్చి నన్ను సపోర్ట్ చేయండి. కొత్తగా ఎవరైనా ఛానల్ చూస్తున్నట్లయితే కనుక తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. అప్పుడే నేను పెట్టే మరిన్ని లేటెస్ట్ అప్డేట్లన్నీ నోటిఫికేషన్కి అయితే వస్తాయి. అలాగే వీడియోని లైక్ చేయడం వల్ల వీడియో కొంతమందికి రీచ్ అయ్యి ఇన్ఫర్మేషన్ మరికొంతమందికి అయితే రీచ్ అవుతుంది. సో లేట్ చేయకుండా వివరాలు ఏంటో చూద్దాం. కేంద్ర మంత్రి జితేంద్ర సింగ్ ప్రభుత్వ ఉద్యోగుల రిటైర్మెంట్ ఏజ్పై కీలక ప్రకటన చేశారు. బుధవారం లోక్సభకు లిఖితపూర్వక సమాధానాన్ని ఇచ్చారు. కేంద్ర రాష్ట్ర ప్రభుత్వ ఉద్యోగుల మధ్య రిటైర్మెంట్ ఏజ్లో ఎందుకు తేడాలున్నాయని దానిపై కూడా స్పందించారు. ప్రభుత్వ రంగ సంస్థల్లో పనిచేసే ఉద్యోగుల రిటైర్మెంట్ ఏజ్లో కేంద్ర ప్రభుత్వం మార్పులు తీసుకురానుందన్న ప్రచారం జరుగుతున్న సంగతి తెలిసిందే. ఈ నేపథ్యంలో ప్రభుత్వ ఉద్యోగుల రిటైర్మెంట్ ఏజ్పై కేంద్ర మంత్రి జితేంద్ర సింగ్ కీలక ప్రకటన చేశారు. కేంద్ర ప్రభుత్వానికి ఉద్యోగుల రిటైర్మెంట్ ఏజ్లో మార్పులు చేసే ఉద్దేశం లేదని అన్నారు. లోక్సభలో సౌగతా రాయ్, గణపతి రాజ్ కుమార్లు ప్రభుత్వ ఉద్యోగుల రిటైర్మెంట్ ఏజ్కులకు సంబంధించి పలు ప్రశ్నలు వేశారు. ప్రభుత్వ ఉద్యోగుల రిటైర్మెంట్ ఏజ్కు సంబంధించిన ఏవైనా మార్పులు చేస్తున్నారా? ఉద్యోగుల రిటైర్మెంట్ ద్వారా ఏర్పడ్డ ఖాళీలను భర్తీ చేయడానికి ఏదైనా పాలసీ ఉందా అని వారు ప్రశ్నించారు. కేంద్ర ప్రభుత్వ ఉద్యోగుల్లో మధ్య రిటైర్మెంట్ ఏజ్లో ఎందుకు తేడాలు ఉన్నాయని వారు అడిగారు. ఈ ప్రశ్నలకు జితేంద్ర సింగ్ బుధవారం లోక్సభకు లిఖితపూర్వక సమాధానాన్ని ఇచ్చారు. ప్రభుత్వ ఉద్యోగుల రిటైర్మెంట్ ద్వారా ఏర్పడ్డ ఖాళీలను భర్తీ చేయడానికి ఎలాంటి పాలసీ లేదని స్పష్టం చేశారు. దానిపై జరుగుతున్న ప్రచారాలను ఆయన ఖండించారు. నేషనల్ కౌన్సిల్ స్టాఫ్ దగ్గర నుంచి రిటైర్మెంట్ ఏజ్ మార్పుకు సంబంధించి ఎటువంటి ప్రతిపాదన రాలేదన్నారు. రిటైర్మెంట్ ఏజ్కు సంబంధించి కేంద్ర ప్రభుత్వ ఉద్యోగులు, రాష్ట్ర ప్రభుత్వ ఉద్యోగులకు మధ్య ఉన్న వ్యత్యాసాలపై ఆయన సమాధానమిస్తూ కేంద్రం అలాంటి వారికి సంబంధించి డేటాను మెయింటైన్ చేయదు, అది రాష్ట్రానికి సంబంధించింది అని అన్నారు. కాగా ప్రస్తుతం కొన్ని రంగాలకు సంబంధించి కేంద్ర ప్రభుత్వ ఉద్యోగుల రిటైర్మెంట్ ఏజ్ 60 సంవత్సరాలుగా ఉంది. మరికొన్ని రంగాల్లో రిటైర్మెంట్ ఏజ్ 65 సంవత్సరాలుగా వరకు ఉంది. ఇక రాష్ట్ర ప్రభుత్వం తమ ఉద్యోగులకు సంబంధించి సొంత రిటైర్మెంట్ ఏజ్ పాలసీని అమలు చేస్తున్నాయి. రిటైర్మెంట్ల వారీగా రిటైర్మెంట్ ఏజ్లో తేడాలు ఉంటున్నాయి. 2021లో తెలంగాణలో అధికారంలో ఉన్న బీఆర్ఎస్ ప్రభుత్వం ప్రభుత్వ ఉద్యోగుల రిటైర్మెంట్ ఏజ్లో మార్పులు చేసింది. దాన్ని 58 సంవత్సరాల నుంచి 61 సంవత్సరాలకు పెంచింది. ఉద్యోగుల రిటైర్మెంట్ ఏజ్ గురించి అయితే క్లారిటీ ఇవ్వడం అయితే ఎలాంటి మార్పులు చేయలేదని అయితే క్లారిటీ ఇచ్చింది. సో ఎప్పటికప్పుడు మరిన్ని లేటెస్ట్ అప్డేట్ల కోసం మన ఛానల్ తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.